Amaravati మహిళలపై తీవ్రమైన వ్యాఖ్యలు సాక్షి ఛానల్లో కేఎస్ఆర్ లైవ్ షోలో కృష్ణరాజుతో పలికించిన kommineni srinivasa raoకి బెయిల్ వచ్చింది. supreme court నేరుగా బెయిల్ ఇచ్చింది కాబట్టి దీని మీద ఇంకా ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేయడానికి వీల్లేదు. supreme court లో నిన్న మధ్యాహ్నమే kommineni srinivasa raoకి బెయిల్ లభించింది. ఇతను కేవలం ఒక యాంకరే కదా, గెస్ట్గా వచ్చిన వ్యక్తి చేసిన వ్యాఖ్యలకి ఇతనికి ఏం సంబంధము అని supreme court అభిప్రాయపడింది. అంటే యాంకర్స్ ఇక నుంచి ఎవరినైనా గెస్ట్లుగా పిలిచి వారితో తిట్టాల్సిన బూతులన్నీ తిట్టించి మీరు ఇలా మాట్లాడడం సమంజసం కాదు అని ఒక మాట అంటే చాలు, కోర్టులో కూడా నిలబడదు. ఎందుకంటే ఇది ఈ ఈ ఏదైతే తీర్పు ఉందో ఇది ఒక ల్యాండ్ మార్క్గా నిలిచిపోయింది. కూటమి ప్రభుత్వానికి ఎదురు దెబ్బ, చెంపపెట్టు అంటూ చాలామంది మేధావులు వీడియోలు చేస్తున్నారు. నిజమే, ఎదురు దెబ్బ. ఎందుకంటే ఇక నుంచి మరింత రెచ్చిపోవచ్చు. మీరు ఏదైతే మీడియా ద్వారా కూటమి ప్రభుత్వం మీద విరుచుపడాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక ఆంగ్ల పత్రికలో ఒక వార్త రాపించడం, దాని మీద చర్చ పెట్టడం, ఆ చర్చలో అవతలోడు ఏది తిట్టాలో మీరే ముందే రాసివ్వడం, అతనితో బాగా తిట్టిన తర్వాత మీరు అలా మాట్లాడితే మీ మీద కేసులు వస్తాయేమో అండి, అలా మాట్లాడకూడదు అని ఒక మాట అంటే కథం. యాంకర్ వరకు సేఫ్టీ దొరికింది. ఇక ఎవరైతే అతిథి ఉన్నారో తీవ్రమైన వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఈ కృష్ణరాజు లాంటి వాళ్ళు, అమరావతి మహిళలు వేశ్యలు, అమరావతి ప్రాంతంలో సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, నేను ఒక ఆంగ్ల పత్రికలో చదివాను అంటాడు. supreme court కి ఈరోజు కృష్ణరాజు కూడా వెళ్తా ఉన్నాడు. supreme court జడ్జి గారికి ఏం చెప్తారు? అది నా అభిప్రాయం కాదు, ఒక ఆంగ్ల పత్రికలో వచ్చిన వార్తా కథనాన్ని మాత్రమే నేను ఆ షోలో చెప్పాను, నా తప్పు ఎలా అవుతుంది? ఆంధ్ర ఆంగ్ల పత్రిక వాడిని అడగండి, వాడు ఏ రిపోర్ట్ల ఆధారంగా రాశాడు. ఆ రిపోర్ట్ల ఆధారంగా పత్రికలో రాసిన వాడికి ఏదో ఒక ఆధారం ఉంటుంది. ఎవరో ఒక రిపోర్ట్ రిలీజ్ చేసి ఉంటాడు. కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది సెక్స్ వర్కర్స్లో అని ఒక వార్త రాసి ఉంటాడు. గుంటూరు జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ప్రకాశంలో ఎంత, హైదరాబాద్లో ఎంతమంది, బెంగళూరులో ఎంతమంది అని ఒక వార్త రాసి ఉంటాడు. దాని ఆధారంగా టైమ్స్ ఆఫ్ ఇండియా వారితో ఆ వార్త రాయించి అమరావతి ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు అని రాశాడు. అమరావతిలో అని నేను అనలేదు, అమరావతి ప్రాంతంలో అన్నాను. పత్రికలో వచ్చిన దాన్ని మాత్రమే నేను చదివాను, దానికి నేను ఎలా బాధ్యత అవుతాను అని supreme court లో ఈరోజు వాదనలు వినిపిస్తారు. కృష్ణరాజుకి బెయిల్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, కంగారు పడద్దు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అమరావతి మహిళల్ని చిత్రహింసలు పెట్టి గర్భిణీల మీద కూడా బూటుకాళ్లతో తన్ని, ఆ వీడియోలన్నీ ఉన్నా కూడా కోర్టులు స్పందించలేదు. దానికి మనం ఏం చేయలేం. కోర్టుల మీద తీవ్రమైన వ్యాఖ్యలు, న్యాయమూర్తుల మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఇంతవరకు ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేసిన దాఖలాలు బయట తిరుగుతూనే ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఒక టీవీ షోలో ఈ వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని ఎలాగైతే అరెస్ట్ చేశారు, కానీ supreme court నేరుగా బెయిల్ ఇచ్చింది కాబట్టి ఇక కింది కోర్టులు, హైకోర్టులు వ్యాఖ్యానించే అవకాశం లేదు. రాబోయే కొద్ది గంటల్లోనే కృష్ణరాజు కూడా బెయిల్ తీసుకొని బయటకు వస్తారు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడు. కూటమి ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది, పత్రికా స్వేచ్ఛను హరించి వేయాలని చూశారు, న్యాయ వ్యవస్థ ఉంది, దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు అంటూ ప్రెస్ మీట్ పెట్టి ఇక kommineni ఈరోజు రిలీజ్ అవుతాడు. కృష్ణరాజుకి ఈరోజు బెయిల్ వస్తే రేపు రిలీజ్ అవుతాడు. టీవీల్లో చేసిన వ్యాఖ్యల ఆధారంగా ఇక ఏమాత్రం కేసులు పెట్టినా నిలబడే అవకాశం లేదు. ఎందుకంటే ఆ వ్యాఖ్యలు చేసినోడు పలానా చోట రాశారు, పలానా చోట వచ్చింది కాబట్టి నేను చదివాను అంటాడు. యాంకర్ మొత్తం తిట్టించిన తర్వాత చివరిలో అలా చేస్తే నీ మీద కేసు వస్తాయి, అలా అనకూడదు, నేను ఆపాను చూసారా అని వాడు అంటాడు. అందువల్ల ఈ కేసులు నిలబడే కేసులు కాదు. రాబోయే రోజుల్లో కొమ్మినేని శ్రీనివాసుకు సంబంధించిన తీర్పు దేశవ్యాప్తంగా టీవీ షోల్లో చర్చలు నిర్వహించే యాంకర్లకి ఒక రక్షణ కవచంలాగా నిలుస్తుంది. దీని మీద supreme court ఇచ్చిన తీర్పు, కొమ్మినేని శ్రీనివాసరావుకు వచ్చిన బెయిల్, కృష్ణరాజుకు రాబోతున్న బెయిల్ మీద ప్రతి ఒక్కరూ స్పందించండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి.